Hello everyone, welcome back to my channel CA Deepthi Tanakala. మన అందరికీ కూడా మన ఫినాన్స్ మినిస్టర్ అయిన నిర్మలా సీతారామన్ గారు ఒక గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది గుడ్ న్యూసా లేదా బ్యాడ్ న్యూసా అనే డిబేట్ని మనం పక్కన పెట్టినట్టయితే ఆవిడ లేటెస్ట్గా మనకు తీసుకొచ్చిన అప్డేట్స్ ఏంటి, దానివల్ల మనకి ఎటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆవిడ కొత్తగా అనౌన్స్ చేసిన ఆ అప్డేట్స్ ఏంటి తెలియాలంటే ఫస్ట్ అయితే మీరు వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, because ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నేనైతే వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. Thank you for watching and let's get into the video. With effective from September 22nd, 2025 మనకైతే కొత్త GST rates అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, GST అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్, అంటే ఇది ఒక ఇండైరెక్ట్ ట్యాక్స్. మనం ఏదైతే పర్చేస్ చేసే ప్రతి ప్రొడక్ట్ మీద ట్యాక్స్ పే చేస్తున్నామో which we call as GST, దాని యొక్క రేట్స్ అనేవి తగ్గినాయి. ఎస్, మీరు విన్నది నిజమే. అర్లియర్గా మనకైతే 4 స్లాబ్స్ ఉండేవి, 5%, 18%, 28%, 40% అలా డిఫరెంట్ డిఫరెంట్ స్లాబ్స్ అనేవి ఉండేవి. ఇప్పుడు ఆ స్లాబ్స్ అన్నిటిని కట్ షార్ట్ చేసి మనకైతే సింపుల్గా 2 స్లాబ్స్ మాత్రమే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది with effective from September 22nd, 2025. అసలు ఏంటి స్లాబ్స్, ఏ ఏ ప్రొడక్ట్స్ ఏ ఏ స్లాబ్స్లోకి వెళ్తాయి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోతున్నాం. మన యొక్క ఎవ్రీడే ఐటమ్స్ అనేది 5% స్లాబ్స్లో అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఎసెన్షియల్స్ 0% GST అనేది లెవీ చేయడం జరిగింది. లైక్ రోటీ, పరాటా, మిల్క్, పన్నీర్ ఇలాంటి కొన్ని ఎసెన్షియల్స్ మీద ఎటువంటి GST అనేది మనకి ఇప్పుడు లెవీ చేయడం జరగదు. అదేవిధంగా నేను ఇక్కడ కొన్ని రేట్ చార్ట్స్ అనేవి డిస్క్లోజ్ చేస్తాను. నా సజెషన్ ఏంటి అంటే మీరు September 22 నుంచి కానీ పర్చేస్ చేసినట్టయితే అప్పుడు మీకు GST rates అనేవి చాలా తగ్గుతాయి and you can save a lot of money. ఇప్పుడు నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చెప్పబోతున్నా. అది ఏంటి అంటే లైఫ్ ఇన్సూరెన్స్ మీద అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ మీద ఎటువంటి GST అనేది లేదు. ఎస్, ఇప్పటి వరకు GST అనేది 18% ఉండేది ఇన్సూరెన్స్ తీసుకుంటే, కానీ ఇప్పుడు ఎటువంటి GST అనేది లేదు, it is 0%. So ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? Go and hurry and take individual health insurance if needed, because insurance అనేది very important for every family. అదేవిధంగా పెట్రోల్ కార్స్కి, పెట్రోల్ హైబ్రిడ్ కార్స్కి, LPG కార్స్కి, CNG cars if it is not exceeding more than 1200 cc అయితే అప్పుడు దాని యొక్క GST అనేది 28% నుంచి 18% రెడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా diesel cars and diesel hybrid cars if it is not exceeding more than 1500 cc అయితే అప్పుడు దాని యొక్క GST rates అనేవి 28% నుంచి 18%కి రెడ్యూస్ చేయడం జరిగింది. దీనివల్ల చాలా కాస్ట్ రిడక్షన్ అయితే మనం చేయొచ్చు and we can also save lot of money in our pockets. అదేవిధంగా మీలో ఎవరైనా సరే దసరాకి టీవీస్ కానీ ఏమైనా పర్చేస్ చేయాలి అనుకుంటే నా సజెషన్ వచ్చేటప్పటికి wait till September 22nd, because September 22nd తర్వాత మీరు LED TVs కొన్నా, LCD TVs కొన్నా if it is more than 32 inches అయితే దాని యొక్క GST rate అనేది 28% నుంచి 18%కి రెడ్యూస్ చేయడం జరిగింది. బట్ గుర్తుపెట్టుకోండి, high end goods and sin goods మీద మాత్రం like tobacco and luxury cars వీటి మీద మాత్రం GST అనేది 40% లెవీ చేయడం జరుగుతుంది. మరి మీరు నన్ను అడగొచ్చు, ఒక్కసారిగా ఇంత డ్రాస్టిక్ రేట్స్ అనేవి రెడ్యూస్ చేస్తే గవర్నమెంట్కి లాస్ కాదా? Government is getting impacted with 43,000 crores.
మీరు విన్నది నిజమే. మరి ఎందుకు ఇంత లాస్కి గవర్నమెంట్ అనేది రిడ్యూస్ చేస్తుందో మనం ఇప్పుడైతే డిస్కస్ చేస్తున్నాం and how the government is going to manage it. నేను మీకు 3 ఇంపార్టెంట్ పాయింట్స్లో చెప్పబోతున్నా గవర్నమెంట్కి ఏ విధంగా అడ్వాంటేజ్ అవుతుందో. మీకు తెలుసుగా గవర్నమెంట్కి అడ్వాంటేజ్ లేకుండా మనకి ఎందుకు అడ్వాంటేజ్ ఇస్తారు? మీ ఒపీనియన్ ఏంటి కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే GST rates తగ్గడం వల్ల కాస్ట్ ఆఫ్ the goods తగ్గుతున్నాయి. అంటే కొనే వాళ్ళు ఎక్కువ అవుతారు. ఎప్పుడైతే గూడ్స్ యొక్క కాస్ట్ చీప్ అవుతుందో కొనే జనాభా ఎక్కువ అవుతూ ఉంటారు. Second point, simple GST rates and simple GST policies అంటే బెటర్ కంప్లైన్స్. థర్డ్ పాయింట్, ఎప్పుడైతే మన యొక్క ప్రొడక్ట్ కాస్ట్ అనేది తగ్గిపోతుందో మనం ఎక్కువగా కొనడం మొదలు పెడతాం. అంటే when we are buying more, when we are consuming more, మనం ఎప్పుడైతే ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తామో, మనం ఎక్కువగా కొంటామో ట్యాక్స్ అనేది ఎక్కువగా వెళ్తుంది. ఎక్కువ క్వాంటిటీలో కొనడం వల్ల ట్యాక్స్ కూడా ఎక్కువైతే పే చేస్తున్నారు కదా. ఎగ్జాంపుల్, మీరు క్వాంటిటీ ఇంక్రీజ్ చేసిన కొద్ది గవర్నమెంట్కి కూడా ట్యాక్స్ ఎక్కువ వెళ్తుంది. అదే ఎక్కువ ట్యాక్స్ పెడితే గవర్నమెంట్కి ఒక్కసారి ట్యాక్స్ వెళ్తుంది. ఒక్కసారి ఆలోచించండి, isn't it logical? ఒక సింపుల్ వర్డ్లో చెప్పాలి అంటే short term loss to government is long term gain to them. So ఇది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ యొక్క కొత్త GST updates మీకు ఎలా అనిపించాయి కూడా నాకైతే చెప్పడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, so that they also get to know the latest updates and also ask them to wait till September 22nd so that they can save a lot of money in the pocket. So me money అయితే నేను అడగట్లేదు, but I just want you to ask to kindly subscribe because it cost nothing and there is no tax. Thank you for watching and see you in next video.